హాయ్ అండి. ఎంతో రుచికరమైన వంకాయ శనగలండి ఫంక్షన్లో తయారీ చేసే విధంగా నేనైతే చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా మగ్గిపోయాక కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. కర్రీ కూడా ఎక్కువ కదా. వంకాయలు అయితే చెక్క ముక్క కింద కోసుకుని సమానంగానే చక్కగా వేపేసుకోవాలండి. ఉల్లిపాయలతో పాటు వంకాయలు కూడా బాగా ఏగిపోయాక శనగలు పొద్దున్నే నానబెట్టుకుని కొంచెం ఉడకబెట్టుకున్నాక మనం ఈ వంకాయ కూరలో వేసుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. డైరెక్ట్గా వేస్తే అస్సలు ఉడకవన్నమాట. కూర కూడా రుచి అయితే ఉండదు. విడిగా అయితే ఉడకబెట్టేసుకోవాలి. బాగా కూడా ఉడకబెట్టుకోకూడదు, పప్పులాగా అయిపోయి మెత్తగా అయిపోద్ది. కొంచెం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇవన్నీ వేసేసుకున్నాక దీనికి సరిపడా పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ, ముఖ్యంగా అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే సరిపోద్ది. గరం మసాలాలు కట్ట ఏం వేయకూడదు. మంచి రుచి అయితే వచ్చేస్తుంది అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్తోనే. అవి బాగా కలుపుకున్నాక మనం తగినంత కారం వేసుకుని ఇవి కూడా చక్కగా కలుపుకోవాలండి. మన జబర్దస్త్లో ఆర్పి చెప్తాడు కదా, తిప్పుతూ ఉండాలని. అలా తిప్పుతూ ఉంటేనే కూరలు చాలా చాలా రుచిగా ఉంటాయండి. అలా తిప్పుతూ ఉంటే ఒక్క 10 నిమిషాల పాటు చక్కగా ఏగి ఉప్పు కారం దాంతో బట్టి ఇలాగా చక్కగా వేపుకుంటూ ఉంటే మనకైతే కూర అయితే రెడీ అయిపోతుంది. కానీ గ్రేవీ అయితే ఉండాలి కదా. చక్కగా గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. అదిగో నేనైతే ఒక గ్లాసులో వాటర్ అయితే తీసుకున్నానండి. అవి వేసుకున్నాక చక్కగా కొత్త కొత్తలాడుతూ ఎగిరిపోతూ ఉంటే మన కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా రుచికరమైన వంకాయ శనగల కూర అయితే అయిపోతుందండి. ఎప్పుడు మాంసాహారితోనైనా మన శాకాహారితో కూడా ఉండాలి కదా. నేనైతే ఇట్లా చేశాను అనమాట. నాకైతే చాలా బాగా కుదిరింది కూర. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.